ఎప్పటికప్పుడు మదింపు చేస్తూ వేగంగా పని యాగంగా సాగుతున్న ముఖ్య అతిథి ఆనరబుల్ సీఎం గారి సందేశం మనందరి కరతాళ ధ్వనుల మధ్య.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్.
ఈరోజు గోదావరి నదీ జలాలను మూసా ఈసా నదిలో, ఆ మైక్ బంద్ చేయండి, ఆ పాట బంద్ చేయండి. గోదావరి నదీ జలాలను మూసీ నది ఈసా నదిలో సమ్మేళనం చేసి హైదరాబాదు నగర దాహార్తిని తీర్చడానికి రాజేంద్రనగర్ శాసనసభ నియోజకవర్గంలో గండిపేట మండలంలో ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన శాసనసభ్యులు ప్రకాష్ గౌడ్ గారు, నాతో పాటు ఈ కార్యక్రమంలో అతిథులుగా పాల్గొన్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్య